హాయ్ వ్యూవర్స్, ఇది యాక్చువల్లీ నేను టూ డేస్ బ్యాక్ చూసా, ఖచ్చితంగా ఇవ్వాల్సిన వీడియో అనేది అనిపించింది, బట్ స్కిప్ అవుతూ వస్తుంది. ఖచ్చితంగా ఇవ్వాలి, అందుకే ఇస్తున్నా. ఆ అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాల వయసు, ఆ అబ్బాయికి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు. ఆ అమ్మాయి హిందూ అమ్మాయి, ఈ అబ్బాయి ముస్లిం అబ్బాయి. బట్ మేజర్ మేజర్ ఇష్టపడ్డారు అనుకుందాం, మ్యూచువల్గా కలిశారు, సెక్స్ కూడా చేసుకున్నారు. కొద్ది రోజులు అయింది, ఆ అమ్మాయికి ప్రెగ్నెన్ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎలా ఏంటి అని అంటున్నప్పుడు ఆ అమ్మాయి చెప్పింది తన వల్ల అని. వచ్చి అడిగారు ఏంటని, నిజమే చెప్పి తెలిసాను. నేను కేసు పెట్టారు. అదేంటి ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి, ఇరవై నాలుగు సంవత్సరాల అబ్బాయి, then ఇద్దరు మేజర్లే కదా, ఓ హిందూ ముస్లిమనా? నో. ఆ అమ్మాయి సైకలాజికల్గా ఆరు నుంచి ఏడు సంవత్సరాల వయసున్న పిల్ల, మానసిక స్థితి ఎదుగుదల అమ్మాయికి లేదు. ఆ అమ్మాయి సైకలాజికల్గా ఆరు నుంచి ఏడు సంవత్సరాల పసిపిల్ల అంతే. ఎవరు ఏంటి గుర్తుపట్టగలదు, ఏది ఏంటి చెప్పగలదు, కానీ ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అన్నప్పుడు ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అని తెలుసుకునే పొజిషన్ ఆమె లేదు. వచ్చాడు, ఆ అమ్మని దగ్గర తీసుకుంటే పసిపిల్లని పెద్దవాళ్ళని దగ్గర తీసుకుంటే ప్రేమగా అనుకుంటారు చూస్తే అలాగే అనుకుంది. ఇంకా వాడు ఏదేదో చేస్తూ ఉన్నాడు, పాపం నాకు వేరేలా చెప్పడం రావట్లే. Then తను కోఆపరేట్ చేసింది. ఏం తెలిసింది చిన్నపిల్లలు అన్నట్టు కదా, ఏజ్ not age, ఆ మైండ్ సెట్, బట్ ఏజ్ మాత్రం పెద్దగానే కదా, అవయవాలు లైక్ అవన్నీ ఇంకా ఉన్నాయి కదా, ఇంకా శరీరంలో తెలిసి తెలియకుండా కోఆపరేట్ చేసి చేసేసే అయిపోయింది. ఇంకా ఎప్పుడైతే ఆమె ప్రెగ్నెన్సీ వచ్చిందో ఎలా ఏం జరిగింది ఏంటి అన్నప్పుడు, ఏం జరిగింది ఏంటన్నప్పుడు ఇలా జరిగింది అలా జరిగింది చెప్పేసింది. ఎవరంటే పలానోడు. కేసు పెట్టారు, విచారణ చేశారు, అన్ని నిజమే తెలియంది. బాంబే కోర్టు జడ్జిలు షాక్ అసలు. అరే మామూలుగా మన పంచాయతీ చెప్పాలంటే ఎరా సిగ్గులేని నా కొడక అంటారు, ఎరా నీతులేని కుక్క అంటారు. జడ్జిలు అనలేరు కదా. సో పద్ధతిగా వీడు బయట ఉండటానికి వీల్లేదు, లోపలేయండి, పది సంవత్సరాల పాటు వాడు బయటికి రావద్దు. అండ్ ఆమెకి వచ్చేసి ఎన్నో నెలలు, ఇప్పుడు మూడో నెల అబార్షన్ చేయించండి అన్నారు. ఆమె మానసిక స్థితి సరిగా లేదు, ఆమె మానసిక ఎదుగుదల ఎంత ఏంటని చెప్పి చూస్తుంటే ఆరు నుంచి ఏడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్ల మనస్తత్వం, వయసు మాత్రం ఇరవై రెండు సంవత్సరాలు, శరీరపరంగా చూసుకున్నప్పుడు పెద్ద ఆమెలాగే ఉంటుంది అంతా కూడా, బట్ మానసికంగా అంత ఇది లేదు. అటువంటి అమ్మాయిని కావాలని వీడు ఆ రకంగా అత్యాచారం చేశాడు వాడుకొని. మళ్ళీ ప్రికాషన్స్ కూడా తీసుకోలేదు, వేదం అనకూడదు కానీ.
అప్పటికి పెళ్లి చేద్దాం అన్నట్టుగా అన్నారు. అతను ముస్లిం, నా బిడ్డ హిందూ, అండ్ నా బిడ్డ మానసిక సరిగా లేదు, వాడు చూస్తే ఇరవై నాలుగు సంవత్సరాలు, వాడు ఇప్పుడే ఈ రకం చేస్తుంటే రేపు పెళ్ళి అయిన తర్వాత నా బిడ్డను సంపదన చంపుతాడు, వాడు ఇంకేదైనా చేయనని చేస్తాడు, ఇటువంటి వాడు నా కూతురు ఇచ్చేదని చెప్పి తెగేసి చెప్పాడు ఆ పిల్ల తండ్రి. Then court శిక్ష విధించింది, పది సంవత్సరాలు జైలు శిక్ష. సో ఆడవారైనా మగవారైనా దయచేసి గుర్తుంచుకోండి, మానసిక స్థితి సరిగా లేని వాళ్ళతో మిస్బిహేవ్ చేయకండి రా, పాపం రా. ఆడవాళ్ళైనా సరే చెప్తున్నా, మానసికంగా ఎదుగుదలైనటువంటి మగపిల్లలతో కూడా వద్దమ్మా, రేపు పాపం రా అది. మానసిక ఎదుగుదల లేని వాళ్ళతో సెక్సువల్ కలవటం అంటే మహాపాపం రా.